నా దేవాతి దేవునికి నా యొక్క హృదయపూర్వకమైన వందనాలు. HEAVENLY LIGHT సర్వ సభ్యులకి నా యొక్క సర్వశుభాలు తెలియపరుస్తున్నానండి. మీ అందరి నిమిత్తం నా యొక్క వ్యక్తిగత ప్రార్థనలో మరి కుటుంబం ప్రార్థనలో మేము ప్రార్థిస్తున్న వారంగా ఉన్నాము. మీ యొక్క అక్కర్లో, అవసరాలు, ఇరుకులు, ఇబ్బందులు, ప్రతికూలమైన పరిస్థితులు ప్రతి విషయంలో దేవుని ఎదుట మేము విజ్ఞాపన చేస్తున్నాం. మా కుటుంబం ఈరోజు దేవుని యొక్క వాక్యం మనం చూద్దాం. కీర్తన గ్రంథము 52వ అధ్యాయము 8వ వచనము. నేనైతే దేవుని మందిరములో పచ్చని ఒలివ చెట్టు వలె ఉన్నాను, నిత్యము దేవుని కృపయందు నమ్మిక ఉంచి ఉన్నాను అంటున్నాడండి. మరి చాలా చక్కటి మాట ఇక్కడ మనకి తెలియపరుస్తున్నాడు దావీదు భక్తుడు. నేనైతే దేవుని మందిరములో పచ్చని ఒలివ చెట్టు వలె నున్నాను అంటున్నాడు. చూడండి, నిజమే, ఎక్కడో గొర్రెల కాపరిగా బ్రతుకుతున్న ఎడారి ప్రాంతంలో గొర్రెల మేపుతూ దేవుణ్ణి స్తుతించేవాడు, దేవుణ్ణి ఆరాధించేవాడు. ఆ సమయంలో, ఒంటరి సమయంలో దేవుణ్ణి వెతికిలాడిన వాడుగా ఉన్నాడు. అయితే దేవుడు తన్ని ఆశీర్వదించి, తను దీవించి, తన అన్నదమ్ముళ్ళందరికన్నా మరి చిన్నవాడు, మరి లాస్ట్ వాడుగా ఉన్న వ్యక్తిని దేవుడు తీసుకెళ్లి సింహాసనం మీద కూర్చుండబెట్టిన దేవుడుగా ఉన్నాడు. కనుకనే దావీదు పచ్చని ఒలివ చెట్టు వలె మరి కనబడుతున్న వ్యక్తిగా మనకి కనబడుతున్నాడు. అందుకే నేనైతే దేవుని మందిరంలో పచ్చని ఒలివ చెట్టు వలె నున్నాను, నిత్యము దేవుని కృపయందు నమ్మిక ఎంచి ఉన్నాను అంటున్నాడు. చూడండి, పచ్చని ఒలివ చెట్టు వలె కాకుండా మరి ప్రతి నిత్యము ప్రతిరోజు దేవుని యందు నమ్మిక ఎంచున్నాడు. అతని కష్ట సుఖములలో కావచ్చు, బాధలలో కావచ్చు, ఇరుకుల్లో కావచ్చు, ఇబ్బందుల్లో కావచ్చు, ప్రతి ప్రతికూలమైన పరిస్థితుల్లో దేవుని యందు మాత్రమే నమ్మిక ఉంచాడు. దేవుని ఎదుట ప్రార్థించిన వ్యక్తిగా ఉన్నాడు. కనుకనే చాలా చక్కటి విషయములలో మరి దేవుని ఘనపరుస్తున్న దావీదుగా కూడా మనకి కనబడుతున్నాడు. కనుకనే వాక్యమును పోలి మనం నడుచుకున్నప్పుడు ఇదిగో దావీదే కాదండి, మనమందరం కూడాను దేవుని యొక్క మందిరములో పచ్చని ఒలివ చెట్లు వల్లే మనం పెరిగేవారం ఉంటాం. ఎప్పుడు మనం ఆధ్యాత్మికమైన జీవితంలో దేవుని యొక్క వాక్యంలో మనం ఎదుగుతున్నప్పుడు, దేవుల్లో మనం ఫలిస్తున్నప్పుడు మనలో జీవం ఉన్నది కనుక ఆ జీవముని మనము ఎప్పుడు మనము అభివృద్ధి చేసుకుంటాం. ఎందుకంటే ప్రార్థనలో, సహవాసంలో, మరి దేవుని యొక్క వాక్యంలో మనం ఎదుగుతున్నప్పుడు దేవుడు మన యొక్క ఇరుకుల్లో, మరి ఇబ్బందికరమైన పరిస్థితుల్లో మనకు అక్కరగా ఉన్నవేవో అవి ఆయన తీర్చి మన కుటుంబాలు మెండారుగా నిండారుగా ప్రభు దీవించి చక్కటి మార్గంలో ప్రభు మనల్ని నడిపిస్తూ మరి లోకానికును, కుటుంబాలకును, బంధుమిత్రులకును, స్నేహితులకును, రక్త సంబంధులకును, ప్రతి పిల్లలకును మనల్ని ఒక మాదిరిగా దేవుడు పెడతాడు. చూడండి, నా దేవుని నా సన్నిధిలో నా పిల్లలు ఉన్నారు కనుక ఎలా ఆశీర్వదింపబడిన వారుగా ఉన్నారో అనేది కూడా దేవుడు చూపిస్తాడండి. కనుకనే మరి దేవుని యొక్క సన్నిధిలో పచ్చని ఒలివ చెట్టు వలె మరి దావీదు ఎదుగుతున్న వ్యక్తిగా ఉన్నాడండి. కనుకనే మనం కూడాను దావీదు వలె మరి అభివృద్ధి చెందేవారు ఉండాలి. ఒక చెట్టు వలె ఆయన సన్నిధిలో మనం పెరగాలండి. కనుకనే మనము దేవుని యొక్క సన్నిధిలో మనం ఎదిగే వారు ఉంటాం. అందుకే కదండి ఇక్కడ కీర్తన గ్రంథంలో 1వ అధ్యాయంలో చక్కటి మాటని ప్రభువు తన యొక్క వాక్యముతో తెలియపరుస్తున్నాడండి. ఆ వాక్యం మనము చూద్దామండి. వాక్యం ఎప్పుడైతే మనం వింటూ విశ్వసిస్తూ బలపడుతూ ఉంటామో మన ఆధ్యాత్మికమైన జీవితంలో కూడా దేవుని యొక్క వెలుగు మనకి నిండారుగా అనుగ్రహించేవాడు ఉన్నాడు. చూడండి, ఇక్కడ కీర్తన గ్రంథము 1వ అధ్యాయంలో 3వ వచనమును మనం చూద్దామండి. అతడు నీటి కాలువల ఏరును నాటబడినదై ఆకుబడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె నుండును, అతడు చేయనదంతయు సఫలమగును అంటున్నాడండి. చక్కటి మాటని ఇక్కడ కూడా తెలియపరుస్తున్నాడు. అతడు నీటి కాలువల ఏరువలె నాటబడినదే. వాక్యములో మనం నాటబడినప్పుడు, వాక్యములో మనం బలపడినప్పుడు, వాక్యములో మనం ఎదుగుదల ఉండినప్పుడు మనము ఆకువాడక అంటే మన యొక్క కుటుంబాలు మరి వాడిపోకుండా, మన బ్రతుకులు వాడిపోకుండా తగిన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉంటామండి. చూడండి, తగిన కాలమందు, తన కాలమందు అంటే దావీదు యొక్క కాలం కావచ్చు, నేటి దినాలలో మన కాలం కావచ్చు, దేవుని యొక్క నిర్ణయించిన కాలంలో దేవుడు మనల్ని అభివృద్ధి చేసినప్పుడు మనము మంచి ఫలించే చెట్లు వలె ఉంటాం. కనుకనే అతడు చేయనదంతయు సఫలమగును. ఎప్పుడైతే దేవుని యొక్క కృపలో, దేవుని సన్నిధిలో నువ్వు మెండారుగా నిత్యము వెలిగింపబడతావో మరి నీ జీవితంలో కూడాను మంచి ఫలిభరితమైన జీవితంలో నువ్వు ఎదగలుగుతావు. అందుకే ఇక్కడ అంటున్నాడు, నీవు చేసే ప్రతి పనిలో మరి సఫలీకృతము ఉంటుందండి, మరి సఫలమగుతుంది. నువ్వే పని చేసినా అది ఉద్యోగుల్లో కావచ్చు, లేదంటే వివాహంలో కావచ్చు, మరి కుటుంబ ఆర్థిక పరిస్థితుల్లో కావచ్చు, దేవుని యొక్క సన్నిధిని నువ్వు ముందు పెట్టుకొని నువ్వేదైతే నువ్వు ముందుకు అడుగు వేస్తావో దేవుణ్ణి అడిగి నువ్వు చేసే ప్రతి పని కూడాను దేవుడు సఫలీకృతం చేస్తాడు, ఫలిస్తావు అని అంటున్నాడు. వాగ్దానం ఇచ్చు దేవుడు ఎంతైనా మనకి నమ్మదగిన వాడుగా ఉన్నాడండి. కనుకనే దేవుని యొక్క వాగ్దానములు మనం పొందుకొని దేవుళ్ళో మనం విశ్వసించి బలపడి మరి ఆయన సన్నిధిలో పచ్చని ఒలివ చెట్లు వల్లే మనము ఉండేవారు ఉండాలని వాక్యము సెలవిస్తున్నదండి. అయితే 84వ అధ్యాయంలో కూడాను మరి చక్కటి మాటని ఇక్కడ తెలియపరుస్తున్న కోరహ కుమారుడు తెలియపరుస్తున్నాడండి. దేవుని సన్నిధిలో ఎలా ఆయన ప్రేమను, ఆయన యొక్క వాక్యమును, ఆయన యొక్క కృపను ఎలా తలపోసుకుంటున్నాడో మనకి చక్కటి మాట ఇక్కడ కనబడుతుందండి. సైన్యములకు అధిపతియగు యెహోవా, నీ నివాసములు ఎంత రమ్యములు. యెహోవా మందిర ఆవరణములను చూడవలనని నా ప్రాణము ఎంతో ఆశపడుచున్నది, అది సొమ్మసిల్లుచున్నది. జీవము గల దేవుని దర్శించుటకు నా హృదయమును నా శరీరమును ఆనందముతో కేకలు వేయుచున్నది అంటున్నాడు. చూడండి, అతడు ఎంత ఆశతో, ఎంత సంతోషముతో, ఎంత ఒక తృష్ణతో దేవుని మందిరమును చూడాలని, మరి దేవుని యొక్క మందిరము, ఆయన నిత్య నివాసమైన స్థలాలు ఎంత రమ్యముగా, ఎంత అందంగా, ఎంత ప్రశాంతంగా, ఎంత ఆనందంగా కనబడుతున్నాయో మరి కోరహు కుమారుడు మరి రచిస్తున్నాడు, అనుభవిస్తున్నవాడు ఉన్నాడు దేవుని యొక్క వాక్యంలో. కనుకనే మనం కూడాను దేవుని యొక్క వాక్యమును మనము అనుభవించి ఫలించి మరి దేవుని యొక్క మందిరమును మనం చూడాలి. చూడండి, చాలామంది దేవుని మందిరానికి దూరం అవుతారు. సినిమాలకు వెళ్ళే వాళ్ళు, సీరియల్కి మరి బద్దులయ్యే వాళ్ళు, సినిమాలకి బద్దులయ్యే వాళ్ళు, లోకానికి, లోకాశలకి, తాగుడుతనానికి, మరి ఇంకా అనేకమైన విషయాలలో మరి దేవుడికి దూరమై లోకానికి దగ్గరే జీవిస్తున్నప్పుడు కుటుంబాలు ఎక్కడైనా నెమ్మది కనబడుతుందండి? ఎక్కడ కూడా నెమ్మది లేదు, సంతోషం లేదు. భర్తల వల్ల భార్యలు ఎంతో కన్నీరు కారుస్తున్న వారు ఉన్నారు. అలాగే మరి లోకానుసారంగా జీవిస్తున్న మరి భార్యలు కూడా కావచ్చు, మరి భార్యల వల్ల భర్తలు, అలాగే పిల్లలు తల్లిదండ్రుల వల్ల, తల్లిదండ్రులు పిల్లల వల్ల మరి దేవుని యొక్క ప్రేమను అనుభవించలేక, దేవుని సన్నిధిలో వాళ్ళు ఉండలేక, మరి లోకానికి దగ్గరైన దానివల్ల వాళ్ళు ఎన్ని సమస్యలు, ఎన్ని ఇరుకులు, ఎన్ని ప్రతికూలమైన పరిస్థితులు వాళ్ళ జీవితంలోకి సంభవిస్తున్నాయో. మరి అటువంటి పరిస్థితులు ఉండకూడదని నేడు దేవుని యొక్క వాక్యము మీ యొద్దకు వస్తుందండి. కనుకనే ఇదిగో కోరహ కుమారుడు దేవుని మందిరముని ఎలా చూడాలి, ఆయన యొక్క సన్నిధిలో మరి ప్రాణముతో ఆశపడుచున్నాడండి. మరి జీవము గల దేవుణ్ణి ఆయన దర్శించాలి. చూడండి, ఎప్పుడు దర్శిస్తాడు ఆయన నిన్ను? నువ్వు ప్రార్థన చేస్తున్నప్పుడు. నువ్వు దేవుణ్ణి ఎప్పుడు దర్శిస్తావు? నువ్వు వాక్యం చదువుతున్నప్పుడు. మరి దేవునికును మరి నీకును ఒక అన్యోన్య సహవాసం అనేది కనబడాలండి. ఈరోజు మీకే కదండి, నాకు కావచ్చు, మీకు కావచ్చు, సమాజంలో భౌతికమైన జీవితంలో ఎవరైనా నివసిస్తున్నప్పుడు దేవుణ్ణి వెతుకులాటే విషయంలో మనము ఒక ముందు అడుగు వేసేవారు ఉండాలండి. కనుకనే కోరహ కుమారుడు ఏ విధంగా దేవుని సన్నిధిని అనుభవించాడో, అలాగే దావీదు భక్తుడు ఏ విధంగా దేవుని సన్నిధిని అనుభవించాడో, దివారాత్రంలో దేవుని యొక్క వాక్యమును ధ్యానిస్తూ, అలాగే దేవుని స్తుతిస్తూ, దేవుని ఘనపరుస్తూ, దేవుని యొక్క కృప మీద ఒక నమ్మిక ఉంచినవాడు నిత్యము అండి. ఒక రోజు కాదు, 2 రోజులు కాదు, 3 రోజులు కాదు, మనం బ్రతుకుతున్న ప్రతి దినము, అలాగే మనం మరణించేంత వరకు దేవుని కృప మీద మనము నమ్మిక ఉంచాలి. మనుషుల మీద కాదు, లోకం మీద కాదు, అధికారుల మీద కాదు, బిడ్డల మీద కాదు, భార్యల మీద కాదు, భర్తల మీద కాదు, కేవలం దేవుని మీద మాత్రమే నమ్మిక ఉంచినప్పుడు మీ యొక్క జీవితంలో మీరు చేస్తున్న ప్రతి పనిలో దేవుడు సఫలీకృతము చేసేదానికి ఆయన ఎంతగానో సిద్ధపాటు కలిగిన దేవుడు ఉన్నాడు. ఇట్టి వాక్యము ప్రభు మన యొక్క వినికిడిలో దీవించునుగాక. మరొకసారి మీకు చెప్తున్నాను, HEAVENLY LIGHT సర్వసభ్యుల్లో మరి సబ్స్క్రైబ్ అయిన ప్రతి బిడ్డల్ని గురించి నేను ప్రత్యేకంగా నేను నా యొక్క వ్యక్తిగత ప్రార్థనలో, మరి కుటుంబం ప్రార్థనలో, మరి అనేకమైన ప్రార్థనలలో నేను జ్ఞాపం చేసుకొని మీ విషయాలు నేను ప్రార్థనలో తెలియపరుస్తున్నానండి. ఇటు వాక్యము దేవుడు దీవించునుగాక. ఛానల్ కూడా మీరు ఆదరిస్తున్నందుకు మీకు నిండారమైన హృదయపూర్వకంగా నేను కృతజ్ఞతలు తెలియపరుస్తున్నానండి. దేవుని యొక్క పరిశుద్ధ వాక్యం దీవించబడునుగాక. అందరికీ సర్వశుభాలండి.